హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మంజును. Welcome back to master Manju Bijivemula. ఈరోజు మన కిచెన్లో అటుకులతో ఈజీగా చేసుకునే స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఇలా atukulu యూజ్ చేసి చేయడం వల్ల టేస్ట్ బాగుండడమే కాదు, ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి అరకప్పు అటుకులను తీసుకోండి. అలాగే ఇందులోనే ఒక పావు కప్పు పుట్నాల పప్పును కూడా తీసుకొని వీటిని 3-4 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. మరి ఎక్కువగా వేపాల్సిన పని లేదు. atukulu అనేవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేపి తీసుకుంటే ఇవి గ్రైండ్ చేశాక మెత్తని పొడిలా వస్తాయి కాబట్టి ఇలా atukulu అనేవి కొంచెం క్రిస్పీగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న పిండిని జల్లెడ పట్టుకొని ఇలా పొట్టులా వచ్చిన దాన్ని పడేయండి. ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండిని, ఒక స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పిండికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం, 2 స్పూన్ల బటర్ తీసుకోవాలి. మీ దగ్గర బటర్ లేకపోతే మీ ఇంట్లో ఉన్న వెన్నను కరిగించైనా తీసుకోండి. ఈ పిండినంతటిని బాగా కలపండి. ఇలా బాగా కలిపాక మనం లైట్గా పిండిని ముద్ద చేస్తే ముద్దలా వస్తుంది. మీకు ఇలా ముద్దలా రాకపోతే ఇంకొంచెం బటర్ని తీసుకొని కలుపుకోవచ్చు. పిండి ఇలా వచ్చిందంటే మనం తీసుకున్న బటర్ పర్ఫెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు ఇందులోకి వేడి నీటిని తీసుకొని పిండి ముద్దలా మిక్స్ చేసుకుందాం. నీళ్ళను కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి సుమారు ఒక కప్పు దాకా వాటర్ పడతాయండి. వేడి నీళ్ళను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి అనేది సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. చూడండి, మనం పిండిని నొక్కి చూస్తే ఇలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో మనం పిండిని కలిపామంటే చాలా చాలా బాగొస్తాయి. ఇప్పుడు మురుకుల గొట్టాన్ని తీసుకోండి. ఇక్కడ నేను స్టార్ హోల్ ఉన్న బిల్లని తీసుకొని గొట్టానికి సెట్ చేసుకుని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న పిండిని తీసుకుందాం. సో ఇలా తయారు చేసాక మరో పక్కన స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక మురుకుల్లో వత్తి తీసుకుందాం. పిండిని కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకుంటే పిండి దానికంతా అదే ఇరిగిపోయి ఆయిల్లో పడుతుంది. మీకు కొంచెం పిండి గట్టిగా అనిపించిందంటే గొట్టంలో పెట్టుకునే ముందు కొన్ని హాట్ వాటర్ని వేసుకొని మరోసారి కలుపుకొని ఇలా మురుకుల్లా ఒత్తుకోండి.
ఇలా ఒకవైపు కాలాక రెండో వైపుకు టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం. ఇలా చేసి పెట్టుకుంటే మార్నింగ్ పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మా పిల్లలు చూడండి, ఇలా వద్దని చక్రాల్లాగా పక్కన ప్లేట్లో వేసి పెట్టారు. వీటిని కూడా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఎక్స్ట్రా క్రిస్పీగా మురుకులు అనేవి తయారైపోయాయి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.